విశాఖ మెట్రోకు సంబంధించి పనులు అక్టోబర్ నెలలో మొదలు పెట్టనున్నట్లు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తెలిపారు. భోగాపురం విమానాశ్రయం నిర్మాణం పనులు 2026 ఏప్రిల్ నాటికి పూర్తవుతాయని స్పష్టం చేశారు. విశాఖ మెట్రోకు సంబంధించి పనులు అక్టోబర్ నెలలో మొదలుపెట్టనున్నట్లు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తెలిపారు. భోగాపురం విమానాశ్రయం నిర్మాణ పనులు 2026 ఏప్రిల్ నాటికి పూర్తవుతాయని స్పష్టం చేశారు. విశాఖలోని వీఎంఆర్డీఏ కార్యాలయంలో అధికారులు, ప్రజాప్రతినిధులతో ఆయన సమీక్ష నిర్వహించారు. జీవీఎంసీ పరిధిలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులు, పెండింగ్ సమస్యల పరిష్కారంపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భోగాపురానికి అనుసంధానిస్తూ ప్రతిపాదించిన 22 రోడ్లలో 15 ఇప్పటికే పూర్తవుతున్నాయన్నారు. 115 రోజుల్లో మిగిలిన వాటికి సంబంధించిన ప్రణాళికలను అధికారులు సిద్ధం చేస్తున్నారన్నారు. జాతీయ రహదారి సంస్థతో సమన్వయం చేసుకుని నూతన రోడ్లు నిర్మిస్తామన్నారు.
2014-19లోనే ముఖ్యమంత్రి గారు అప్పుడున్న 13 జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాని ఏ యాంగిల్లో డెవలప్ చేస్తామంటూ విశాఖపట్నం ఫైనాన్షియల్ సిటీగాను IT హబ్గా చేస్తామని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అసెంబ్లీలో యాక్చువల్గా దాని మీద డిస్కషన్ చేసి నిర్ణయించారు. అదే డైరెక్షన్లో ఈరోజు విశాఖపట్నంకి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ చేస్తూ అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భోగాపురం ఎయిర్పోర్ట్ త్వరలో అది కంప్లీట్ కాబోతుంది. అయితే అది పూర్తి అయ్యేటప్పటికీ అక్కడికి అంటే ఎవరైతే ఫ్లైట్స్కి వాటికి పోతారో యాక్చువల్గా ట్రాఫిక్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి అటు విఎంఆర్డిఏ వాళ్ళు దాదాపు 22 రోడ్డుని ప్లాన్ చేశారు. అందులో 15 రోడ్లు ఇమీడియట్గా టేకప్ చేయాలని యాక్చువల్గా దానికి సంబంధించిన టెండర్లు ఆ ప్రాసెస్ చేస్తున్నారు. అవన్నీ కూడా త్వరలో వర్క్స్ స్టార్ట్ అవుతాయి. దానికి సంబంధించి కన్సల్టెంట్స్ అందరినీ పిలిచి కంప్లీట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ టిడ్కో హౌసెస్ మీకు అందరికీ తెలిసిందే, 2014-19లో ఎంతో ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత విధంగా పేదలు నిరుపేదలకు టిడ్కో హౌస్ కట్టాం. 7 లక్షల హౌసెస్ శాంక్షన్ చేసాం, ఒకటి రెండు కాదు. కానీ గత ప్రభుత్వం వాటిని నిర్విరామం చేసింది. 7 లక్షల హౌసుల్లో 5 లక్షల హౌసెస్ టెండర్ పిలిచి ఎంతో వేగవంతంగా జరుగుతూ ఉంటే గత ప్రభుత్వం వచ్చి వాటిని 2,61,000 కుదించింది. పైన అవేర్నెస్ చేసింటే అవి కూడా చేయలే, పాలసీలు మార్చేసింది ఇష్టం వచ్చినట్టు. ఈరోజు ఆ 2,61,000 కంప్లీట్ చేయాలంటే 7,000 కోట్లు రావాలి. అంటే ఇష్టం వచ్చినట్టు చేసేసిపోయింది. అయితే దాన్ని ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మనం పేదలు నిరుపేదలకి, ఎందుకంటే ఆ రోజు 2014-19లో ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ప్రతి తల్లి తన బిడ్డలతో తన భర్తతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమన్నారు. ఒకటే సెంటర్ చెప్పింది, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని.
నేను అమరావతి కోసం అనేక దేశ విదేశాలు తిరిగా, రష్యా, చైనా, జపాన్, సింగపూర్, అక్కడ కూడా స్టడీ చేసి వచ్చా. అక్కడ పేదలు నిరుపేదలకు ఎలా ఇళ్ళు ఉంటాయని అవన్నీ ముఖ్యమంత్రి గారికి వివరించారు. ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, ఎంత ఖర్చు అయినా పర్వాలా, ప్రతి తల్లి తన బిడ్డలతో భర్తతో ఆనందంగా ఉండాలి. అందుకే అలాంటి హౌసెస్ని డిజైన్ చేస్తే గత ప్రభుత్వం స్పాయిల్ చేసింది. ఏదైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటి ఆదేశించారు, అవి కంప్లీట్ చేయాలని. దాని మీద ఈరోజు టిడ్కో ఎండీ గారిని కూడా పిలిపించాం. ఉన్న సమస్యలన్నింటినీ ప్రజాప్రతినిధులు వారికి వివరించారు. ఆల్రెడీ అంతకుముందు డిస్కస్ చేసిన అధికారులతో. ఏదేమైనా కొన్ని హౌసెస్ని రేపు యాక్చువల్గా విజయదశమికి కంప్లీట్ చేసి ఇవ్వాలని నిర్ణయించారు. దానికి సంబంధించి ఫండ్ కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం టిడ్కోకి రిలీజ్ చేసింది. అది యాక్చువల్గా వాళ్ళ అధికారులు అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, ప్రజాప్రతినిధులకు కూడా చెప్పాం. విజయదశమికి అన్ని హౌసెస్ కాకపోయినా కొన్ని హౌసెస్ని కంప్లీట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్, ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకి ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి, అది కూడా సర్ఫేస్ వాటర్ ఇవ్వాలి, బోర్లెస్ కాదు. అటు మున్సిపల్ శాఖ కావచ్చు, ఆర్డబ్ల్యూఎస్ పంచాయత్ శాఖ కావచ్చు ఇవ్వమని ఆదేశించారు. దాని మీద 2014-19లోనే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల ప్రకారం అప్పుడే ఒక స్కీమ్ తీసుకొచ్చాం, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని. 5,350 కోట్లతో ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని 2019 ఫిబ్రవరిలో శాంక్షన్ చేశాం. కానీ గత ప్రభుత్వం దాన్ని వాళ్ళ 70% బ్యాంక్ ఇస్తుంది, 30% స్టేట్ గవర్నమెంట్ పెట్టాలా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేశారు, స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ అది పోయింది. మన జూన్కి టైం అయిపోతే మళ్ళీ ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని రివైజ్ చేయించాం.